నీళ్ళు అక్కర్లేదమ్మా,
తిక్కలేదు తిక్కలేదు సార్ మీరు.
పర్వాలేదు. ఓకే, పౌడర్ సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే అమ్మా, పట్టుకో. మీకేం చెప్పారమ్మా వీళ్ళు కంపెనీ వాళ్ళు?
చౌక ధరతో తెచ్చుకున్నాం సార్ ఈ గ్యాస్. అవసరం లేదు, బయట నుంచి తెచ్చుకునే అవసరం కూడా లేదు. ఎప్పుడు twenty four twenty five five seven అందుబాటులో ఉంటుంది. ఫైర్ అంటే మంట చెలరేగేది అలాంటిదంటే ఏం ప్రమాదాలు జరగవు. కరెంటు బిల్లు ఎలా బిల్లు వస్తుందో అలాగే దీనికి ఇలా ఈ పైప్ లైన్ కూడా బిల్లు వస్తుంది సార్ గ్యాస్కి అని చెప్పారు.
ఓకే,
వెయ్యిన్ని నూట పద్ నూట పద్నాలుగు రూపాయలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. ఈఎంఐ ఈఎంఐ తీసుకున్నాం సార్ టూ ఫిఫ్టీ మంత్లీ.
డిపాజిట్ ఈఎంఐ చేసుకున్నారు.
మనకు వచ్చే బిల్లు కాకుండా మంత్లీ.
హాట్గా ఉందనుకుంటా. You can చేసి వెరీ హాట్ అయినట్టు. పట్టుకోమ్మా. పల్ల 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 షుగర్ కొద్దిగా అమ్మా. కలబెట్టు కలపండి. ఉండే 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 మంత్రి గారు రామ్మా, నువ్వు తీసుకుంటారా? నువ్వు తాగుతారమ్మా. నీకు ఇంకేటా నువ్వు ఇంకో గ్లాస్ తీసుకో.
ఇట్రా, నువ్వు నువ్వు తీసుకో, పట్టుకో. ఇప్పుడు ఎట్టుందో చూడాలా, మరి టెస్ట్ చేయాలా కాదమ్మా.
సార్.
నేను నేను పెట్టిన టీ ఎట్టుందో రండి. రా రమ్మా. ఇప్పుడు దీనివల్ల మీకు లాభమేనమ్మా. ఈ ఊర్లో ఎన్ని కనెక్షన్స్ ఇచ్చారు వీటికి? How many connections have given in the
So we have given two thousand connections here already.
in Tirupati or this
In this area, almost reaching within Tirupati, we have just started with pipeline will
in Tirupati?
Three thousand houses
come now. Three thousand houses are already connected. And uh, after this connection, maybe one hundred thousand connection can do. Your support now. We can do one lakh connections, sir, now.
In Tirupati.
Yes, sir. fifty.
What is the cost difference will come?
Sir, we will offer ten percent discount in L P G.
Raya Raya Srinivas పక్కన ఇది చంద్రగిరి కాన్స్టిట్యున్సీనా? ఓ,
Chandragiri
నా ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యారు ఇక్కడ, తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట, కాళహస్తి ఎమ్మెల్యేలు.
అన్ని కలిసి పెడుతున్నారు తిరుపతి మూడు.
కాస్ట్ చూసుకుంటే సార్, మామూలు ఎల్పిజి సిలిండర్ ఒకటి మనకి eight thirty nine rupees. మూడు యాభై శాతం వరకు కలుపుకుంటే తొమ్మిది వందల రూపాయలు వస్తుంది. Average of family two plus two four house four members in family చూసుకుంటే సంవత్సరానికి ఫోర్ సిలిండర్స్ అన్న వాడతారు. దాన్ని చూసుకుంటే ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మనకి యావరేజ్.
ఇది ఎంత అవుతుంది
ఇది ఎంత అవుతుంది అంటే sir?
Three thousand three seventy two అవుతుంది సార్. మనకు ఆ రకంగా చూస్తే sir, two two member family, four member అయితే ఫైవ్ థౌసండ్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ కొద్దిగా తక్కువ, ఒక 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 ఫైవ్ పర్సెంట్ తక్కువ అవుతుంది వాళ్ళకి. కానీ దీనికి వేరే చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి సార్ మనకి. ఎందుకంటే కంటిన్యూస్ సప్లై ఉంటుంది. ఎప్పుడెప్పుడు రీఫిల్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ బుకింగ్ చేసి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ప్రమాదం కూడా చాలా తక్కువ. అంటే ఫైర్ యాక్సిడెంట్ లాంటి ఛాన్సెస్ are very very
cylinder కోసం వెయిట్ చేయాల్సిన పని ఉండదు సార్.
ఇప్పుడు? బీపీఎల్ ఫ్యామిలీస్ ఇయర్లీ మూడు సిలిండర్లు ఎంత ఇస్తున్నాం వీళ్ళకి ఇచ్చేస్తే ఏమవుతుంది?
అలా చేస్తే సార్ అదే బెటర్ సార్. అంటే అలా చేస్తే అంటే అలా మనం మూడు సిలిండర్ మనం ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి
వీళ్ళకి కూడా ఆ డబ్బులు ఇస్తే ఏమవుతుంది అంట.
అదే సార్, వీళ్ళు కూడా డబ్బులు ఇస్తే ఇది ఇదే బెటర్.
తక్కువ అవుతుంది సార్.
మేము మూడు సిలిండర్లు ఇస్తున్నాం.
అవును సార్.
నెలకు ఎంత అవుతుంది? మూడు వందల మూడు ఎనిమిది వందల
Eight twenty rupees sir.
Eight rupees
రెండు వేల నాలుగు వందల రూపాయలు ఇస్తున్నాం. రెండు వేల నాలుగు వందలు ఇంకొక అరవై రూపాయలు, రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు ఇస్తున్నాం, రెండు వేల ఐదు వందలు. ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తే దీన్నే మీరు ఆడుకుంటే ఇంకా ఈజీ అవుతుంది కదా మీకు,
అవును సార్.
లేకపోతే మీకు నష్టం వస్తుంది కదా.
వాళ్ళు పెట్టుకుని వీళ్ళకి ఇవ్వాలి సార్ డైరెక్ట్గా ఇచ్చేస్తే కింద మన కంపెనీకి వాళ్ళు ఆటోమేటిక్గా మనకి తక్కువ పడుతుంది.
అవును.
వాళ్ళకి ఇచ్చేది వరకు వీళ్ళకి ఇచ్చేది.
యా, దాన్ని వర్కౌట్ చేయాలా
ఇందాక చేసాం సార్.
బీపీఎల్ ఫ్యామిలీస్ అని చెప్పేసి. ఓకే మా, గుడ్.
ఎవరికైనా మనం ఇచ్చేదే కదా సార్. మనం కూడా
ఎట్లా గ్యాస్ ఇస్తున్నాం అదే ఆలోచిస్తున్నా.
అవును.
మీరు పైప్లో తీసుకుంటున్నారు, మేము సిలిండర్ ఇస్తున్నాం. ఇప్పుడు గ్యాస్ అంతా కూడా మీకు నేరుగా ఇచ్చేస్తే ఆ డబ్బులు మీ బ్యాంకులో వేసేస్తాం, అప్పుడు మీకు ఈజీ అవుతుంది కదా.
అవును. అవును సార్.
నువ్వేం పని చేస్తున్నావు? కార్పెంటర్ పని దొరుకుతుందా?
సార్ లేదు సార్, ముందు పోతాను లేదంటే ఆవులు ఉన్నాయి సార్. అంటే ఆవులు తీసుకుంటాను, పని పోతాను సార్.
ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఉన్నాయి సార్, మూడు ఉన్నాయి.
ఎక్కడ మేపుతున్నావు దాన్ని?
కడపలు పోతాను, కైలు పక్క పోయి మెప్పుకొస్తాను. కసువు తెచ్చేసి కైలు వేరే వాళ్ళు తీసుకున్నాను. మామూలుగా కసువు తెచ్చేస్తాను.
టౌన్స్లో ఆవులు మేపితే లాభసాటిగా ఉందా? కాదు, నువ్వు టౌన్ కదా ఇది, మరి
ఇల్లు. అవును.
పాలు అమ్ముకోవాలి సార్. అక్కడ మా ఫామ్లో పెట్టి అక్కడ తీసుకొని తీసుకొని కదా.
లేదు సార్, ఇళ్ళకి ఇచ్చేస్తాం సార్.
ఏమ్మా ఎంత లీటర్ ఎంత తీసుకుంటున్నారు?
ఇక్కడ ఇళ్ళకి పక్కనే ఇచ్చేస్తాం సార్. యాభై రూపాయలు సార్ ఆవు పాలు.
మామూలుగా అయితే
మామూలుగా సార్ ముప్పై డైరీకి అయితే ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు అట్లా పడుతుంది సార్.
వీళ్ళు యాభై రూపాయలు తీసుకుంటారు. ఎన్ని ఎన్ని లీటర్లు వస్తాయి
సార్ వస్తారు పది పది అట్లా.
మొత్తం మూడు కలిపి?
ఒక రెండు కూలు ఉంది, ఒక ఆవు ఇస్తాను.
అంటే ఒక పది అంటే ఒక ఐదు రూపాయలు వస్తుంది. ఖర్చు ఎంత పోతుంది
ఖర్చు ఒక రెండు వేలు
నెలకు?
కొట్టు
నీకు గడ్డి ఎలాంటి గడ్డి వస్తుంది? ఎక్కడ కొంటున్నావు?
నాకు లేదు సార్, మామూలుగా సూపర్ నెట్ లాగా
పొలం ఉందా?
పొలం వేరే వాళ్ళది కొట్టు తీసుకున్నాం.
ఎంత దూరం అది?
ఇక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది సార్.
అక్కడి నుంచి తెస్తావు, గడ్డి తెస్తావు.
అక్కడి నుంచి తెస్తాం మోటార్ బైకులు.
ఆవులు కూడా అక్కడ పెట్టుకునేవారా?
లేదు సార్, వేరే వాళ్ళు ఇక్కడ వేరే పొలం ఉంది, వేరే వాళ్ళు తీసుకొని అక్కడ పెట్టుకుంటాం. మా ఇంటి దగ్గరగా ఉంటుంది అంటే.
ఇల్లు కూడా లేదా ఇక్కడ కూడా? ఇల్లు మీదనేది
లేదు సార్, మా అన్న ఉండేది, ఇల్లు లేదు సార్.
ఇప్పుడు ఇల్లు ఎక్కడ కట్టుకోగలుగుతావు నువ్వు?
ఇక్కడ పక్కన
ఇంటి జాగా ఉందా?
ఉంది సార్.
ఇంటి జాగా ఉంది, ఇల్లు శాంక్షన్ చేసి కట్టుకుంటావా? ఇప్పుడు అర్బన్ హౌసింగ్ ఎంత అవుతుంది?
Urban housing sir, వీళ్ళకి ఇప్పుడు two point five lakhs P M A Y two టూలో two point five lakhs sir అది.
అదే
అది కాకుండా ఐఏఎస్ఎస్ కలిపి మళ్ళీ పన్నెండు వేలు సపరేట్ వస్తుంది సార్. అది కాకుండా వీళ్ళు S C member sir, thirty five thousand మన సబ్సిడీ సబ్సిడీ కింద కూడా త్రీ ల్యాక్స్ సబ్సిడీ, సుమారు త్రీ ల్యాక్స్ వరకు we can provide sir.
మూడు లక్షలు కట్టుకోగలుగుతావా?
ఏంటమ్మా నేను చూస్తున్నా?
కట్టుకుని ఆశ్చర్యంగా సార్.
చెప్పమ్మా, చెప్పమ్మా సార్.
సార్ మా పక్కన సార్.
చెప్పు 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 తల్లి,
ధైర్యంగా ధైర్యంగా.
భయపడకూడదు.
హౌస్ కూడా లేదు.
అయితే చెప్పు, కాదంటే చెప్పు.
ఏమ్మా
కష్టమే, పిల్లకాయలు అంతా ఉండేది కష్టం సార్. చిన్న చిన్న పిల్లకాయలు ఇద్దరు ఉన్నారు, తీసుకున్నారు.
ఒక పని చేయి, మూడు లక్షలు ఇక్కడ ఇస్తారు, నేను ఒక లక్ష రూపాయలు సీఎం రిలీఫ్ నుంచి ఇస్తాను, నాలుగు లక్షలు ఇస్తాం, ఒకటి వేసుకో. ఓకే అట్లా అది ఇచ్చేసేయండి, ఆ లెటర్ ఇచ్చేసేయండి, కట్టుకోండి.
సరే సార్.
అడిషనల్ కూడా కౌస్ అడిగారు సార్. ఇంకా ఆవులు కావాలంటే పిఎంఈజీపీలో అది కూడా టూ ల్యాక్స్ అంటే శాంక్షన్ ఇచ్చారు.
ఆవులు కూడా ఇచ్చారు, మేపుకోగలుగుతావా?
ఓకే సార్. మేపుకుంటాం.
ఓకే, రెండు ఆవులు ఇచ్చారు. ఎన్ని ఇచ్చారు? రెండు
నాలుగు సార్.
నాలుగు ఆవులు, తర్వాత ఇల్లు రెండు కట్టిస్తారు, కట్టుకు చెప్తాం. డ్రామా.